హల్లెలూయా. దేవునికి స్తోత్రం. అందరికీ వందనాలు. దేవుని యొక్క కృప మీకు అందరికీ తోడైండును గాక. ఈరోజు దేవుని యొక్క వాక్కు యోబు గ్రంథం ముప్పై ఆరవ అధ్యాయము ఆరు ఏడు వాక్యాలు. భక్తిహీనుల ప్రాణమును ఆయన కాపాడడు, ఆయన దీనులకు న్యాయం జరిగించును, నీతిమంతులను ఆయన చూడకపోడు. సింహాసనం మీద కూర్చుండు రాజులతో ఆయన వారిని నిత్యమును కూర్చుండబెట్టును, వారు ఘనపరచబడుదురు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. దేవుని సంగమా, దేవుని యొక్క మనస్సు, దేవుని యొక్క దేవుని యొక్క ఆలోచన, దేవుని యొక్క కనుదృష్టి ఎవరిపైన ఉంది, ఎలా ఎలా ఆయన న్యాయం తీర్చే దేవుడుగా ఉన్నాడో ఒకసారి గమనించండి. మళ్ళీ ఆ వాక్యాన్ని చదవండి. దీనులుగా ఉన్నారా? దీనత్వం కలిగి ఉన్నారా? తగ్గింపుతో ఉన్నారా? అణిచివేయబడే పరిస్థితిలో ఉన్నారా? అందరూ హింసిస్తున్నారా? ఇబ్బంది పెడుతున్నారా? ఏదో ఒక రకంగా బాధ పెడుతూ నిన్ను చాలా అన్యాయానికి గురి చేస్తున్నారా? భయపడకు, బాధపడకు, నీ పక్షాన దేవుడున్నాడు. నిజంగా ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎక్కడైతే నలగబడుతుంటారో, ఎక్కడైతే అన్యాయానికి గురవుతుంటారో, ఎక్కడైతే బాధించబడుతుంటారో, ఎక్కడైతే వేధించబడుతుంటారో అక్కడ దేవుని కనుదృష్టి ఉంటుంది. ఆయన చూస్తాడు. ఎవ్వరు చూడకపోవచ్చు, ఎవ్వరు న్యాయం జరిగించకపోవచ్చు, ఎవ్వరు వచ్చి హెల్ప్ చేయరేమో అనే పరిస్థితే ఉండొచ్చు. కానీ ఆకాశమందుండి ఆయన దీనులను చూస్తూ ఉన్నాడు. ఖచ్చితంగా వారి పట్ల న్యాయం జరిగిస్తాడు, జరిగించే దేవుడై ఉంటున్నాడు. కాబట్టి దీనులుగా నలిగిపోతున్నారా, అన్యాయానికి గురి అవుతున్నారా, బాధపడొద్దండి, వేదన పడొద్దండి. కొంతకాలము అది జరిగిన తర్వాత ఆ అన్యాయమును చూసి దేవుడు ఖచ్చితంగా నీకు న్యాయం చేస్తాడు. ఎందుకంటే ఆయన న్యాయవంతుడై ఉన్నాడు. ఖచ్చితంగా ఆయన న్యాయం చేస్తాడు. దీనులుగా ఉండి నీతి తప్పకుండా మీరు బ్రతుకుతున్నప్పుడు ఆయన చూడకుండా ఉండే దేవుడు కాదు. సజీవుడైన యేసయ్యను కలిగి ఉన్నాం మనము. సజీవుడు ఆయన, సంచరిస్తున్న దేవుడు ఆయన, మాట్లాడే దేవుడు ఆయన, నీతో పాటుగా నడిచే దేవుడు ఆయన. కాబట్టి నువ్వు నీతిగా బ్రతుకుతూ దీనులుగా అనేక రకాలైన రీతిలో హింసించబడుతూ అన్యాయానికి గురైనప్పుడు నీ దేవుడు, నువ్వు నమ్మిన దేవుడు, సజీవుడుగా ఉన్న దేవుడు నువ్వున్న పరిస్థితి దగ్గరికి ఆయన వచ్చే దేవుడే అంటున్నాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఆయన నీ పరిస్థితి కాడికి వచ్చి ఆయన అంటున్నాడు, ఆయన ఖచ్చితంగా న్యాయం చేస్తాను, ఆయన ఖచ్చితంగా న్యాయం చేస్తా అంటున్నాడు, ఖచ్చితంగా నేను చూస్తున్నాను అని ఆయన హామీ ఇస్తున్నాడు. ఆయన చూస్తున్నాడు, భయపడాల్సిన అవసరం లేదు, ఆయన చూస్తూ ఉన్నాడు. మరి ఇటువంటి వాళ్ళ స్థితిని ఎలా ఆయన పెంచుతాడంట అంటే, మనుషులు అన్యాయం చేస్తూ, మనుషులు వాళ్ళని వేదనలకు గురి చేసి వాళ్ళను తక్కువ స్థితిలో పెట్టాలని, వాళ్ళని అణిచివేయాలని చూసినప్పుడు దేవుడు న్యాయవంతుడై దీనుల పక్షాన నిలబడి వాళ్ళ స్థితి సింహాసనపు స్థితికి తీసుకొస్తాడంట. సింహాసనం మీద ఎక్కిస్తాడంట, ఉన్నతమైన స్థితికి తీసుకొస్తాడంట, హెచ్చింపు తీసుకొస్తాడంట. ఎవరి ముందర? అన్యాయము చేసిన వారి కళ్ళెదుట, అన్యాయము చేసి త్రొక్కివేయాలి అని తొక్కివేయాలని ఎవరున్నారు వీళ్ళకి అని అన్యాయము చేస్తూ మరి మిమ్మల్ని హింసించినప్పుడు మీరు దేవుని వైపు చూస్తే దేవుడు ఒకానొక దినాన ఆ అన్యాయం చేసిన వ్యక్తుల ఎదురుగా, ఆ అణిచివేసిన వాళ్ళ ఎదురుగా మీ మిమ్మల్ని చూసిన దేవుడు హెచ్చించి సింహాసనాల మీద కూర్చుండబెట్టే, సింహాసనం మీద కూర్చుండబెట్టే దేవుడు. పైగా అందరూ రాజులతో కూర్చోబెడతాడంట. అంటే గనులైన వారి సహవాసంలో కూర్చోబెడతాడంట, గనులైన వారితో కూర్చోబెడతాడంట. దేవునికి స్తోత్రం. మళ్ళీ ఒక రోజు కాదు, రెండు రోజు కాదు, సంవత్సరం కాదు, నిత్యము కూర్చుండబెట్టును, వారిని ఘనపరచును. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఘనపరచబడతారండి. యేసయ్యను నమ్ముకొని వాక్యానుసారంగా వాక్య ప్రకారంగా బ్రతికే ప్రతి విశ్వాసికి ఖచ్చితమైన న్యాయము, ఖచ్చితమైన జీతము, ఖచ్చితమైన ఫలం అందుతుంది యేసుక్రీస్తు ద్వారా. కాబట్టి భయ బాధపడాల్సిన అవసరం లే. మీరు మీరు దేవుని వాక్యము నిమిత్తం అలాగా మేము నడుస్తున్నాము, దేవుని కోసం, దేవుని మాట కోసం మేము ఇలా వచ్చి ప్రవర్తిస్తున్నామని ఒక నిబ్బరము కలిగి వాగ్దానం పట్టుకొని దేవుని వైపు చూస్తూ సహించి ఓర్చుకొని ప్రభువు మీ వైపు చూస్తున్నాడు అనే సంతోషముతో మీరు గాన ఆ పరిస్థితిలో నిలబడగలిగితే దేవుడు నెక్స్ట్ మీ స్థితిని ఎలా చేస్తారు అంటే ఉన్నతమైన స్థితి, సింహాసనపు స్థితి, రాజులతో స సహవాసపు స్థితి, ఘనపరచబడే స్థితిని దేవుడు నీకు ఇస్తారంట. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. చాలామందికి ఇది తెలియదు, ఈ రకంగా దేవుని యొక్క ప్లాన్, ప్రణాళిక ఉంది. ఎప్పుడైనా చూడండి, కష్టపడిన తర్వాతనే కదా దేవుడు ఎక్కడైనా కానీ ఒక ఉద్యోగం సాధించాలంటే బాగా కష్టపడి మరి తినకుండా ఏ ఫంక్షన్స్కి అటెండ్ కాకుండా ఎంతోమంది హేళన చేస్తారు, ఎంతోమంది బాధ పెడతారు. అయినప్పటికీ కూడా అన్ని అన్నింటినీ సహించి గమ్యము గమ్యము లక్ష్యం చేరడానికి కృషి చేసినప్పుడు మీరు దానికి తగిన ఫలము పొందుకొని, ఫలితం పొందుకొని మంచి స్థితిలో ఉంటారు. ఆత్మీయ స్థితిలో కూడా అంతే. దేవుడు ఖచ్చితంగా ఆ కృషిని పట్టించి, ఆ సహించిన తనాన్ని పట్టించి, ఆ ఓపిక గుణాన్ని పట్టించి, ఆ ఓర్చుకునే తనాన్ని పట్టించి, సహించిన తనాన్ని పట్టించి ఖచ్చితంగా ఆయన హెచ్చించే దేవుడుగా ఉంటున్నాడు. చాలామంది క్రైస్తవులు కొంచెం కష్టాలు వస్తే, కొంచెం బాధలు వస్తే, కొంచెం అనారోగ్యం వస్తే ఇంకా దేవుణ్ణి అంటారు, మరి మా మందిరానికి వెళ్ళరు, ప్రార్థనలు చేసుకోరు, వాక్యము చదవరు, ఇంకా ఏం దేవుళ్ళే, ఇంకా ఏంటిలే ఈ పరిస్థితి, ఇంకా ఏంది ఇలాగైపోతా ఉంది అసలు అని దేవునికి వ్యతిరేకమవుతారు. కానీ పరిస్థితులను దేవుడు ఏదో ఒక కొత్త మార్గంలో నన్ను నడిపిస్తున్నాడు, నాకు నా అన్యాయం జరుగుతుందా, సరే న్యాయవంతుడు నా దేవుడు ఒక దినాన ఖచ్చితంగా నాకు న్యాయం చేస్తాడనే విశ్వాసంతో నడవరన్నమాట. అన్యాయం చేసే వాళ్ళను గురించి దేవుని దగ్గర కంప్లైంట్ ఇస్తూ వస్తారు. ఈ అన్యాయం చేస్తున్నారయ్యా, వాళ్ళని ఇది చెయ్యి అది చెయ్యి, వాళ్ళ వాళ్ళు వాళ్ళు ఇలా ఉన్నారు అలా ఉన్నారని దేవుని దగ్గర కంప్లైంట్ ఇస్తూ వస్తారు. కానీ అన్యాయము చేయడానికి కూడా నీకు వాళ్ళను ప్రేరేపించి అనుమతించి నిన్ను పరీక్షిస్తున్నారేమో ఒకసారి గమనించుకోవాలి. అలాంటి సమయంలో ప్రభు వైపు చూస్తూ ఆ అన్యాయపు పరిస్థితుల్లో, ఆ వేదన పరిస్థితిలో, ఆ యొక్క తృణీకార పరిస్థితిలో దే దేవుని పిల్లలుగా ఓర్చుకోవడానికి, సహించుకోవడానికి, భరించటానికి, దేవుని వైపు చూసి సంతోషించటానికి నువ్వు నేర్చుకుంటే ప్రభు నిన్ను హత్తుకుంటాడు. ప్రభు యొక్క కృపలో వర్ధిల్లుతావు. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని సంగమా, ఊరికే తొందరపడకూడదు. ప్రతి పరిస్థితి దేవుడు ఎందుకు అనుమతించినాడో ఒకసారి ఆలోచించుకోవాలా. ప్రతి పరిస్థితిలో దేవుని వైపు చూసే మనసు నీకు ఉండాల. నిజానికి దేవాది దేవుడు, సృష్టికర్త అయిన దేవుడు మాట మాత్రం సెలవిస్తే సమస్తమును జరిగించగలిగిన సమర్థుడు. జరిగినాయి కూడా, సృష్టి మొత్తం అలాగే జరిగింది. అయినప్పటికీ కూడా యేసుక్రీస్తు వారు సభ సభలో ఆయనకి ఏమైనా న్యాయం జరిగిందా? ఆయనకి ఏమన్నా ఘనత జరిగిందా? సన్మానం జరిగిందా? ఆయన అంత శక్తి కలిగిన దేవుడు అయినప్పటికీ కూడా ఆయనకు అన్యాయం జరిగింది. ఆయన మౌనంగా ఉండటం వల్ల ఆయనకు అన్యాయమే జరిగింది. ఆయన ఆ మౌనం ఎందుకు అంటే దేవుడు ఆ గిన్నెను అనుమతించినాడు కనుక ఆ గిన్నెను నేను ఖచ్చితంగా తాగాలి కాబట్టి ఆ పాత్రగా అక్కడ ఉన్నాడు. ఆ పోర్షన్ ఆయన చేయాలి కాబట్టి ఆ పరిస్థితిలో తండ్రి వైపు చూసినాడు, భరించినాడు, సహించుకున్నాడు, తండ్రి తండ్రి చిత్తం నెరవేర్చినాడు. ఈ రోజున నీకు కూడా అది తండ్రి చిత్తమేమో అన్యాయం జరిగించ జరిగిస్తూ జరిగించటానికి అనుమతించినాడు. అన్యాయం కానీ ఇంకా రకరకాలైన వేదనలు, బాధలు, ఒంటరితనము, మనుషులు ఒక్కరోజు ఉన్నట్టు మరుసటి రోజు ఉండరు. అది ఎవరైనా అలాంటి పరిస్థితుల్లోనైనా మనుషుల మీద ఆధారపడకూడదని నేర్పిస్తున్నాడు. యేసయ్యనే శాశ్వతమైన దేవుడు, ఆయననే ఆనుకోవాలా, ఆయన పైనే చూస్తూ ఆయన పైనే ఆనుకొని ఆదరించబడాలా, ఆ విధంగా ఆయనతోనే నడుస్తూ సంతోషించాలి. ప్రియ దేవుని సంగమా, ఈ రోజున పడుతున్న ప్రతి కష్టానికి, ప్రతి బాధకి, ప్రతి అన్యాయానికి దేవుడు రేపొద్దున గొప్ప స్థితిలో గొప్ప బహుమానముతోను గొప్పగా ఆయన చూస్తూ నిన్ను నడిపిస్తాడు.
ఆయన ఆయన చూస్తున్నాడు, ఆయన నీతో ఉన్నాడు, ఆయన నిన్ను విడిచిపెట్టేవాడు కాదే కాదు. ఏ పరీక్ష అనుమతించినా, ఏ యుద్ధం అనుమతించినా ఆయన పక్కనే ఉంటారు. ఆ ధైర్యం మాత్రం కోల్పోకూడదు. అయ్యో ఏమైపోయింది నా జీవితం అనే టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే యేసయ్య ఖచ్చితంగా మనతోనే ఉంటాడు. ఆయన పిల్లలు మనం, ఆయన మన పక్షాన ఉండి మన పక్క నుండి ప్రతి పరిస్థితుల్లో ఆయన మనకి నేర్పిస్తారు, ఆయన మనకు నడిపిస్తారు, ఆయన మనకి ఆ మనస్సుల్లో ఆ మనస్సును కలిగించి నడిపిస్తారు. నువ్వు ఆయనను ఆనుకోవాలి అంతే, ఆయనను చూడాలి అంతే, ఆయన మాట వినాలి అంతే. అట్టి కృపతో దేవుడు మిమ్మల్ని అందరినీ నింపునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్య నీకు వందనాలు. విన్నవారిని దీవించండి, ఆశించండి, ఆరోగ్యాలు ఇచ్చండి. ప్రభా గొప్ప దేవుడు, మంచి దేవుడు, మాతో ఉన్న దేవుడు, నడిపించే దేవుడు, విడిచిపెట్టని దేవుడు ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి వారి వారి క్రియలను బట్టి ఫలాన్ని, ఫలితాన్ని, జీతాన్ని ఇచ్చే గొప్ప దేవుడు తండ్రి. దీనులై ఎంతమంది నలిగి అయ్యా ఎంతమంది నీ సన్నిధిలో మొరపెడుతున్నారు, అట్టి వారిని జ్ఞాపకం చేసుకొని అట్టి వారి స్థితిగతులన్నింటిలో క్షణంలో మార్చగల సమర్థుడవు తండ్రి. వారిని జ్ఞాపకం చేసుకోండి, వారికి సహాయం దయచేయమని, క్షేమం దయచేయమని, వాక్యం వింటున్న వారు అందరినీ కూడా రాకడకు సిద్ధపరచమని, నిరీక్షణ గల నిరీక్షణ కలిగిన వారి ప్రతి పరిస్థితిలో ముందుకు సాగే కృపతో నింపమని యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రవేశ నామానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. Amen, amen, amen. Good morning, praise the Lord. దేవుని బిడ్డలారా, ఒక హెచ్చరిక. మరి ఈ యొక్క తుఫాను వల్ల చాలా చోట్ల వాటర్ అంతా వస్తూ ఉంది. జాగ్రత్తగా ఉండండి, ప్రార్థనలో ఉండండి. దేవుడు మమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.